హలో మిత్రులారా, స్వాగతం మా క్రికెట్ విశ్లేషణకు. రేపు జరగబోయే ఐపీఎల్ పోటీ చెన్నై సూపర్ కింగ్స్ vs Mumbai Indians. ఇది ఒక గట్టి పోటీ అవుతుంది. సూచన, డిస్క్లైమర్: ఈ విశ్లేషణను పందెం కోసం కాదు. ఇది కేవలం క్రికెట్పై ఆసక్తి ఉన్నవారికి సాధారణ సమాచారం మరియు వినోదం కోసం మాత్రమే. చెన్నై సూపర్ కింగ్స్ వారి స్వగృహ మైదానంలో ఆడుతుంది. ఆ మైదానం తడి లేకుండా బాగా తిరిగే పిచ్తో ఉంటుంది. దాంతో జడేజా, తీక్షణ, మొయిన్ అలీ లాంటి స్పిన్నర్లు ప్రధాన పాత్ర పోషించగలరు. బ్యాటింగ్ వైపు చూస్తే రుతురాజ్ గైక్వాడ్ ప్రారంభం బాగా ఇస్తాడు. ధోని చివర్లో వచ్చే సమయానికి స్టేడియం మొత్తం గళం రోగిస్తుందంటే అతని ప్రభావం ఎంత ఉందో చెప్పాల్సిన అవసరం లేదు. ఇక ముంబై ఇండియన్స్ పక్కన చూసినా వారు కూడా తక్కువేమీ కాదు. రోహిత్ శర్మ, ఇషాన్ కిషన్, సూర్యకుమార్ లాంటి బలమైన బ్యాట్స్మెన్ ఉన్నారు. బౌలింగ్లో బుమ్రా కీలకంగా మారవచ్చు. అయితే మైదానం పరిస్థితులు, ప్రేక్షకుల మద్దతు అన్నిటిని బట్టి చూస్తే చెన్నైకి కొంచెం ముందంజ ఉందని అనిపిస్తోంది. మళ్లీ గుర్తు చేస్తూ చెబుతున్నాం, ఈ వీడియో కేవలం సాంప్రదాయ క్రికెట్ ప్రేమికుల కోసం మాత్రమే. ఇందులో చెప్పినవి పర్సనల్ అభిప్రాయాలే. ఫలితం మైదానంలోనే తేలుతుంది. మీరు ఎవరిని విజయవంతులుగా భావిస్తున్నారు? కామెంట్స్లో తెలపండి. మర్చిపోకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.